డిక్షనరీ డిక్షనరీ పర్సిస్టెంట్ పర్సిస్టెంట్ అనే పదం అంటే ఎటువంటి అడ్డంకులు వచ్చినా ఆపకుండా నిరంతరంగా పట్టుదలతో ముందుకు సాగే వ్యక్తి లేదా ప్రవర్తనను సూచిస్తుంది ఇది వ్యక్తి యొక్క సహనం పట్టుదల మరియు లక్ష్యాన్ని చేరుకోవాలనే సంకల్పాన్ని ప్రతిబింబిస్తుంది ఉదాహరణకు షీ ఇస్ అ పర్సిస్టెంట్ లర్నర్ అంటే ఆమె నిరంతరంగా నేర్చుకునే ప్రయత్నం చేసే విద్యార్థిని అని అర్థం ఈ పదం సాధారణంగా దృఢనిశ్చయంతో కూడిన అనచలేని ప్రవర్తనను వివరించడానికి ఉపయోగించబడుతుంది Now let me explain English definition persistent. Persistent describes someone or something that continues the act or exit despite challenges, resistance or failure. It signifies determination, perseverance and unwearying effort toward a goal. For example, he is a persistent worker means the keep doing hard without giving up. The word highlight consistent long-term dedication and resolve. Thank you for watching.